అరే ఇదప్పుడే మూడో ప్లేటు. 3 3 9 బోండాలు తిన్నావు నువ్వు.
నీ దిష్టి తగిలెట్టుంది. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు, కడుపు మండిపోతుంది.
కడుపు మండినా పర్వాలేదు, నీ గొంతు పాడు కాకుండా చూసుకో.
ఆహా,
ఇదంతా నూనె మయం. వేడి పాలలో మిరియాల పొడి, మిరియాల పొడి వేసి తెమ్మన్నాను, కావాలంటే
చట్నీ కూడా నోచుకోలేదా?
ముందు ముందు పెద్ద పెద్ద వాటికి నోచుకోపోతున్నప్పుడు ఈ చిల్లర కక్కుర్తి ఎందుకో.
దొంగ బుడదలాయ్.
నువ్వే
సార్ నమస్కారం సార్.
హలో నమస్తే. మీరు శ్రీరంగం వారి మనిషి కదూ?
అవునండి.
ఏమిటి ఈ మధ్య వాళ్ళ పాటల్లో అసలు పసండటం లేదు. చాలా పేలవంగా, మరీ నీరసంగా, కృష్ణుడు లేని భగవద్గీతలా చాలా డ్రైగా ఉంటున్నాయి. వాళ్ళ అభిమానిగా నేను చాలా బాధపడుతున్నాను. I'm very sorry, please carry on.
అవును చందు, అందరూ చెప్పుకుంటున్న మాట ఇదే.
ఎవరైనా ప్రొడ్యూసర్లు చెప్పుడు మాటలు వినటం వల్ల కానీ, లేదంటే ఇంకెవరైనా ఇండైరెక్ట్గా ప్రేరేపించడం వల్ల కానీ ఆ రోజు అన్నగారితో ఘర్షణ పడటం రంగన్న చేసిన మొదటి తప్పు. నేను సొంతంగా సాధించగలను అనుకోవడం తను చేసిన రెండో తప్పు.
నమస్తే అండి. నమస్తే. నమస్తే.
నమస్కారం అండి.
రండి రండి. నమస్తే అండి. నమస్కారం. వాణి, వాణి, ఏ వాణి, వస్తున్నా. వాళ్ళు వచ్చేసారు.
మీరు రావడం లేదా?
పిల్లలు ట్యూషన్లో ఉన్నారు, వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి నీ కారు పంపిస్తాను.
అదేమిటి సార్ వెళ్ళిపోతున్నారా? ఇక్కడి వరకు వచ్చి మా బాబును ఆశీర్వదించకుండా వెళ్తే మాకేదో వెల్తీగా ఉంటుంది. లోపలికి వచ్చి మా బాబును ఆశీర్వదించి వెళ్ళండి సార్.
పోనీ మీరు కూడా రండి.
రండి సార్, రండి.
డ్రైవర్ అయ్యా, పిల్లలు దింపేసి నువ్వు వచ్చి.
అలాగే
తీసుకోండి. రండి రండి. మా బాబు పుట్టినరోజుకి అసలు కళ మీతోనే వచ్చింది. బాబుకి మీ అన్నయ్య గారి పేరు కలిసి వచ్చేలాగా తిరుమల శ్రీనివాసని పెట్టుకున్నాం. పెద్దయ్య గారు వదిన గారు కూడా వచ్చి బాబును ఆశీర్వదిస్తే ఎంతో బాగుండేది. రండి సార్, అలా కూర్చోండి. ఏమండి ఏమండి, ఎవరొచ్చారో చూడండి.
ఏమిటి? ఎవరు?
సార్ కూర్చోండి సార్.
Thanks అమ్మా.
తమ్ముడు రారా.
అదేమిటి సోఫాలో కూర్చోకుండా వెనక్కి కూర్చున్నారు? అమ్మగారు మీరు వెనక్కి వెళ్తారా, వాళ్ళు ముందుకు వస్తారు?
పర్వాలేదు, కాసేపే కదా.
పిల్లల్ని చూపించావా?
లేదండి, వాళ్ళు
ఇప్పుడేమిటి అప్పుడేమిటి, ఈ లోపు నువ్వు మాటలో పడి మర్చిపోతే అసలే మతిమరుపు మనిషి. అవతల వాడు ఒకటికి వెళ్ళాడు రెండుకి వెళ్ళాడు చూడు, సర్దు బాగు చేయి. తను సర్దుతుంది, మీరు వెళ్ళండి.
సురేఖ గారు రండి.
బయటంతా పిచ్చ పిచ్చగా చెప్పుకుంటున్నారేమిటి? మీకు మీ అన్నగారికి ఏవో గొడవలు ఉన్నాయని ఆయన్ని మీరు బయటికి పంపించేశారని, ఇందులో ఎంత నిజం ఉంది?
మీరేమైనా అనుకోండి సార్, ఈ మధ్య మీ మ్యూజిక్ మరీ లైఫ్లెస్ గా ఉంటుంది ఏమిటి?
ఉంటుంది ఏమిటి కాదమ్మా.
ఇదేమిటిది, గుడికని చెప్పి వెళ్తున్నావు?
గుడికి కాదనే, డాక్టర్ రాఘవేంద్రరావు అని ఏంటి స్పెషలిస్ట్.
ఖరాబు.
గొంతు నొప్పి కదా అని.
ఖరాబు.
నా మాట విననే.
ఇంటికి పని.
మాట కూడా పెగలడం లేదంటే ఇదేదో త్రోట్ ప్రాబ్లం అయి ఉంటుంది. అది ముదరక ముందే.
అది నా ప్రాబ్లం, నేను చూసుకోగలను. ఇంటికి పని.
దయచేసి నా మాట విననే. నీ పాట కోసం తహతహలాడే మాబోటి అభిమానుల కోసమైనా.
వద్దు, నాకు ఏ అభిమానం లేరు, పాట పాడే యోగం లేదు. పని.
తాతయ్య, నేను అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. అడుగు అడుగున అవమానాలు, అపజయాలు, వీటితో ఆయన పడుతున్న మానసిక క్షోభ చూస్తుంటే ఆయన ఏమైపోతారు అని చాలా భయంగా ఉంది తాతయ్య.
చూడమ్మా, నీకు జాతకరీత్యా చాలా గడ్డు రోజులు నడుస్తున్నాయి, అందుకే ఈ అరిష్టాలన్నీ. ఇలాంటి పరిస్థితుల్లో కాస్త మనశ్శాంతి దొరకటానికి ఆ దేవుడికి ఏ అర్చనలో అభిషేకాలు చేయటం మంచిది తల్లి.
లేదు తాతయ్య, నా భర్త నాకు దక్కాలంటే ఈ అర్చనలు అభిషేకాలు ఈ రాతి దేవుళ్ళకు కాదు, దేవుళ్ళంటే ఆ పెద్ద ఆయనకి.
రేయ్, స్నానం చేయరా, వెళ్ళరా వెళ్ళు.
ముందు నాకు నీళ్లు పోసే పెద్దమ్మా.
వస్తున్నా.
అమ్మాయి, నేను స్నానం చేయరంటే చేయను బాబాయ్.
ఎందుకురా?
గంగలో స్నానం చేస్తే తలతో గట్టి గట్టి పోతాను.
లేలే, వెళ్ళి తుడుచుకో. ఇక్కడ దాకా వచ్చి గంగలో స్నానం చేయకపోతే పాపంరా. దిగరా, దిగు.
అయితే ఉండు.
ఇదేమిట్రా నా చుట్టూ తిరుగుతున్నావు?
వినాయకుడు అన్ని నదుల్లో స్నానం చేయకుండా శివుడు పార్వతుల చుట్టూ తిరిగితే పుణ్యం వచ్చిందని పెద్దనాన్న చెప్పాడు. అందుకనే నువ్వే పార్వతీదేవి అనుకుని నీ చుట్టూ తిరిగాను. ఇక నేను స్నానం చేయకపోయినా పుణ్యం వచ్చేసినట్టే.
అయితే అన్నం పిల్లని చుట్టూ 3 సార్లు తిరుగు, కడుపు నిండిపోతుంది.
నువ్వేంటి మధ్యలో? నేను ఇటుకెళ్ళి వేడి నీళ్ళు పోసుకుంటా అంతే.
ఏమిట్రా ఈ గొడవ? ఇంత పెద్దవాడివై కూడా చెప్పిన మాట వినిపించుకోవేంట్రా?
నేను పెద్దవాడిని ఏమిటి?
మరి ఇంకా చంటి కుర్రాడిని అనుకుంటున్నావా?
నేను పెద్దనాన్న కన్నా పెద్దవాడినా?
చాలా పెద్దవాడివి.
మరి పెద్దనాన్న అంత పెద్దవాడితే పెద్దనాన్నకి ఇంకా మీసాలు ఎందుకు రాలేదు?
ఓరి బడవా, మీ పెద్దనాన్ననే అడుగు గాని రా. ఆయన్నే అడుగు, ఆయనే చెప్తారు. రారా, మీ పెద్దనాన్ననే అడుగు.
ఏమిటి రుక్కు?
ఏమిటోనండి, పిల్లలు గుర్తుకొస్తున్నారు. వాళ్ళ అమ్మ పోయిన దగ్గర నుంచి వాళ్ళ నా చేతులతోనే పెంచాను.